మీరు వ్యాపారం చేద్దామనుకుంటున్నారా? మీ దగ్గర డబ్బులు లేవా? బయట లక్షలకు లక్షలు అధిక వడ్డీకి తీసుకొని ఇబ్బంది పడుతున్నారా? 3 లక్షల మేర అప్పిచ్చి వడ్డీ కట్టనక్కర్లేదు అని చెప్తే ఎలా ఉంటుంది? ఆ అప్పుని 50% మాత్రమే తిరిగి కడితే సరిపోతుంది అంటే మీ స్పందన ఏమిటి? అవును, మీరు విన్నది నిజమే. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మహిళలకు అధిక స్వావలంబన అందించేందుకు కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలతో ముందుకొస్తుంది. అయితే దీనికి ఎవరు అర్హులు, ఏమేం డాక్యుమెంట్లు కావాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరెవరికి ఎలా వస్తుంది అనే అనేక విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అసలు మ్యాటర్లోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మహిళలకు అధిక స్వావలంబన అందించేందుకు కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలతో ముందుకొస్తుంది. ఇక దీనిలో భాగంగా కేంద్రం తెచ్చిన పథకమే Udyogini. ఈ స్కీమ్ ద్వారా మహిళలకు 3 లక్షల వరకు వడ్డీ లేని రుణం అందిస్తారు. వడ్డీ లేకుండా అప్పు ఇవ్వడమే కాదు, తీసుకున్న అప్పులో 50% వరకు మాఫీ కూడా చేస్తారు. మహిళలు వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడాలనే ఉద్దేశంతో నిరుపేద మహిళలకు సైతం వ్యాపారానికి ఎలాంటి అధిక అవరోధాలు ఉండకూడదనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఈ పథకం తీసుకొచ్చింది. దీని ద్వారా చిన్న తరహా కుటీర పరిశ్రమలు, కిరాణా దుకాణాలు, బేకరీ, బ్యూటీ పార్లర్లు, canteen, catering, coffee, tea powder తయారీ, dry clinic, gym, ice cream parlour, tailoring షాపులు, అగరబత్తుల తయారీ, పాల డైరీ, గ్రంథాలయం, మట్టి పాత్రల తయారీ, గాజుల తయారీ, పేపర్ ప్లేట్ల తయారీ వంటి 88 రకాల వ్యాపారాలు చేసేందుకు వీలుంది. అయితే ఈ పథకానికి ఎవరు అర్హులో ఇప్పుడు చూద్దాం. ఈ స్కీమ్ కేవలం మహిళల కోసమే రూపొందించారు. కాబట్టి 18 నుంచి 55 ఏళ్లలోపు వయసున్న మహిళలు దరఖాస్తుదారులై ఉండాలి. వార్షిక ఆదాయం 1.5 లక్షలకు మించి ఉండకూడదు. దివ్యాంగులకు, వితంతువులకు ఎలాంటి ఆదాయ గరిష్ట పరిమితి లేదు. క్రెడిట్ స్కోర్ బాగుండాలి. గతంలో లోన్లు తీసుకొని ఎగ్గొట్టి ఉండకూడదు. అయితే దీనికి ఏమేం డాక్యుమెంట్లు కావాలో ఇప్పుడు చూద్దాం. 3 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, ఫోటో గుర్తింపు కార్డు అంటే ఆధార్, రేషన్ లేదా ఓటర్ కార్డు ఉండాలి. అలాగే డిపిఆర్ ఉండాలి. డిపిఆర్ అంటే డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్. మీరు ఏం చేయాలనుకుంటున్నారు, దానికి ఎంత ఖర్చు అవుతుంది, రాబడి వచ్చే మార్గాలేంటి తదితరాలతో కూడిన ఒక నివేదిక. ఏ రంగంలో వ్యాపారం చేయాలనుకుంటున్నారో దాంట్లో గతంలో ఉన్న అనుభవం తాలూకా ధృవపత్రాలు లేదా శిక్షణ పొందిన సర్టిఫికేట్లు, అలాగే కుటుంబ వార్షిక ఆదాయ ధృవీకరణ పత్రం, అలాగే కుల ధృవీకరణ పత్రం, అలాగే వ్యాపారానికి అయ్యే పెట్టుబడిపై కొటేషన్ ఉండాలి. అయితే దీనిని ఎలా దరఖాస్తు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. మీ దగ్గర ఉన్న డిపిఆర్ను పూర్తిగా ఫిల్ చేసి, మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్లను జత చేసి, డీటెయిల్డ్ రిపోర్ట్ ప్రాజెక్టుతో బ్యాంకు మేనేజర్ని కలిసి ఆయన కన్విన్స్ అయ్యేలా ఆయనకు వివరించాలి. మీరు సమర్పించిన డిపిఆర్ ద్వారా మీరు లోన్ తిరిగి చెల్లించగలరని సంబంధిత బ్యాంకు మేనేజర్ నమ్మితే మీకు లోన్ ఖచ్చితంగా వస్తుంది. ఇక ఎవరెవరికి ఎలా వస్తుంది అనేది ఇప్పుడు చూద్దాం. ఎస్సీ, ఎస్టీ వర్గాలకు చెందిన మహిళలకు కనీసం 1,00,000 నుంచి 3 లక్షల వరకు రుణాలిస్తారు. దీంట్లో 50% సబ్సిడీ దొరుకుతుంది, వడ్డీ కూడా ఉండదు. ఇక బీసీ, జనరల్ వర్గాలకు చెందిన మహిళలకు 3 లక్షల వరకు రుణాలిస్తారు, 30% సబ్సిడీ దొరుకుతుంది. ఇక వడ్డీ మీ బ్యాంకులను బట్టి 8 నుంచి 12% లోపు ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్. ఇక కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఈ పథకంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.